హోలే హోలో హోలీ జోల ఆనాలో నాలో నాగరలం హోలే హోలో హోలా హో హోలే హోలో హోలా. పొద్దు తిరుగుడు పువ్వు పొద్దును ముద్దాడే, తొలి పొద్దును ముద్దాడే. అడవిలో వెన్నెలమ్మ ఆకుల ముద్దాడే, చిగురాకుల ముద్దాడే. పొత్తిల్లో నెత్తురు గుడ్డును తల్లి ముద్దాడే, పొత్తిల్లో నెత్తురు గుడ్డును తల్లి ముద్దాడే, కన్న తల్లి ముద్దాడే. పాల సేపుల పాపలు ముద్దాడే, పసి పాపలు ముద్ద. అనాలో నాలో నాగినాలం హరి నరిగాలో నాగినల ఓలే ఓలో ఓలా ఓ ఓలే ఓలో ఓలా. పిల్ల ఏరు పారి పరి తల్లిని ముద్దాడే, తల్లి ఏరును ముద్దాడే. ఆ సంద్రమమ్మ పొంగి పొంగి నింగిని ముద్దాడే, నీటి చుట్టల ముద్దాడే. పాడి పాడి అలసిపోయిన కోకిల గొంతును నెమలి ముద్దాడే, నెమలి నాట్యం ముద్దాడే. ఆడి ఆడి అలసిపోయిన నెమలి కాళ్ళను కోకిల ముద్దాడే, కోకిల రాగం ముద్ద. ఆనాలో నాలో నాగినల హరినగనాలో నాగినల హోలే హోలో హో. ఆ యుద్ధముల్లో యోధుణ్ణి తుపాకీ ముద్దాడే, యుద్ధముల్లో యోధుణ్ణి తుపాకీ ముద్దాడే, ఆ తూటలు ముద్దాడే. ఒరిగిన వీరుణ్ణి భూతల్లి ముద్దాడే, రణభూమి ముద్దాడే. రణభూమి.